శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నాభాగుని కథ. క్రోష్టికి వినుము. వైవస్వతమనుకు ఐదవ కుమారుడైన కరుషకుని యొక్క కథను చెప్పెదను. కురుషకుని కథ. కురుషకునికి కారుషులు, రాజులు, వీరులు మొదలగు వేలాది మంది కుమారులు పుట్టారు. అతని సంతానానికి అంతు అనేదే లేదు. వైవస్వతుని యొక్క తొమ్మిదవ కుమారుడు ధృష్టుడు. అతనికి నాభాగుడు అనే కుమారుడు పుట్టాడు. నాభాగుడు అన్ని విద్యలందు ఆరితేరిన వంటి వాడై యవ్వనవంతుడైనాడు. ఒకనాడు నాభాగుడు రాజమార్గమందు పోవుచుండగా అంతటా ఒక కోమటి కాంత అతనికి ఎదురైంది. ఆమెను చూసిన వెంటనే నాభాగుడు వ్యామోహితుడై ఆమె తండ్రి దగ్గరకు వెళ్ళాడు. నాభాగుడు ఆమెను తమకు ఇమ్మని అడగగా ఆ కోమటి భయపడుతూ, రాకుమారా, నేను ఈ పురానికి అధిపతి అయిన రాజుకు పన్ను కట్టి కాలం గడుపుతున్నాను. నేను కటిక దరిద్రుడిని, కోమటిని, నీవేమో రాకుమారుడవు. అట్టి నీవు నీ సాటి రాగల వారిని వివాహం చేసుకుంటే మేలు కలుగుతుంది, కానీ ఇతరులను పెండ్లి చేసుకున్నట్టు తగదుగాక తగదు. నీకు తల్లిదండ్రులుండగా ఈ విషయంలో నీవు స్వతంత్ర బుద్ధి కలిగి ఉండటం మంచిది కాదు అని పలకగా ఆ రాకుమారుడు నాభాగుడు ఇట్లు పలికినాడు. ఓ వైశ్య ప్రముఖ, తండ్రి ఆజ్ఞతో చేసే పనులు అనేకములుంటాయి. ఇది అటువంటిది కాదు. నీ రాకుమారుడైనను నాకును ముసలితనం, మరణం అనేవి తప్పవు కదా. ఏదేమైనా నా కోరిక తీర్చుకొనుటకు నీ కూతుర్ని నేను పెండ్లి ఆడుతాను అని చెప్పగా ఆ కోమటి మిక్కిలి భయం చెంది, ఓ రాకుమార, నీకు నీ తండ్రి ఆజ్ఞ లేకున్నను నాకు మాత్రం నా తండ్రిని అడగనిదే నేను నా కన్యను నీకు ఇచ్చి పెండ్లి చెయ్యలేను అని చెప్పి ఆ విషయం తెలుపుటకు ఆ కోమటి తన తండ్రి దగ్గరకు వెళ్ళాడు. అప్పుడు ఆ రాకుమారుడు కూడా ఆ కోమటితో పాటుగా ఇద్దరూ కలిసి ఆ కోమటి తండ్రి దగ్గరకు వెళ్ళారు. ఆ కోమటి తండ్రికి ఈ వృత్తాంతం చెప్పుటను రాజు విన్నాడు. ఆ ముసలి కోమటి వెంటనే రుచికుడు మొదలైన మునీశ్వరులను రప్పించి వారితో ఇట్లు పలికెను. ఓ మునులారా, ఈ వివాహ కార్యం జరిపించవచ్చునా? ఇది తగునా? చెప్పండి అని అడగగా ఆ మునులు ఆ కోమటితో ఇట్లు పలికినారు. సామాన్యంగా రాజు మొదట రాజకన్యను పెండ్లి ఆడవచ్చును, ముందుగానే వైశ్యకన్యను పెండ్లి ఆడరాదు అని చెప్పగా నాభాగుడు మిక్కిలి వ్యామోహపడి బాధతో ఆ వెంటనే మూర్ఛ చెందాడు. కొంతసేపటికి తెప్పరిల్లి కోమటి కన్య అయిన సుప్రభను బలవంతంగా పట్టుకొని కత్తితో అందరినీ భయపెడుతూ, ఓ కోమటిలారా, నేను ఈ కన్యకను రాక్షస వివాహ పద్ధతిలో పెండ్లి ఆడదును. మీరెవరైనా నన్ను ఎదుర్కొనదలిస్తే వచ్చి నాతో యుద్ధం చెయ్యండి అని చెప్పగానే ఆ మాటలకు కోమట్లందరూ భయపడిపోయిరి. ముసలి కోమటి రాకుమారుని యొక్క అలజడి గురించి రాజుతో చెప్పినాడు. రాజుగారు విషయమంతా విని తన మంత్రులతో, మంత్రులారా, తప్పు చేసిన కొడుకైనను తదితరుడైనను రాజనేవాడు తప్పకుండా దండించవలెను, లేనిచో నరకం సంప్రాప్తించును. కాబట్టి నా కుమారుని దండించి కోమటి కన్యను వదిలించుటకు సైన్యాన్ని పంపండని ఆజ్ఞాపించినాడు. వెంటనే సైన్యం కదిలి వెళ్ళినది. రాకుమారుడు అనేకమైన ఆయుధ విద్యల్లో ఆరితేరిన వాడొకటి చేత ఆ సైన్యమంతటినీ హతమార్చాడు.
రాజుగారు ఆ సంగతి విని చతురంగ బల సమేతుడై తన కుమారునితోనే యుద్ధానికి దిగాడు. ఆకాశం నుంచి ఆ సమయాన, రాజా, నీ కుమారుడు కులభ్రష్టుడు, వానితో నీవు యుద్ధం చేయుట తగదు అని పలికెను. అంతటా ఆ రాజు యుద్ధమును విరమించినాడు. నాభాగుడు ఆ కోమటికాంతను పెండ్లి చేసుకుని వినయ భయ భక్తి ప్రపత్తులతో కూడినటువంటి వాడై తన తండ్రి దగ్గరకు వెళ్ళి ఇట్లా పలికినాడు. జనక, నేను జ్ఞానశూన్యుడినై కోమటి కన్యను పెండ్లి చేసుకుని కులభ్రష్టుడనైతిని. ఇక నాకు గతి లేదు కాబట్టి నాకు గతి కల్పించమని పలకగా రాజు మునీశ్వరులతో ఆలోచించి నాభాగుని పశుపోషణ, సేద్యం, వర్తకం మొదలైన కోమటి వృత్తులు ఏర్పాటు చేసినాడు. తండ్రి ఆదేశానుసారం అట్లే నాభాగుడు ప్రవర్తించెను. అంతట కొంతకాలానికి ఇభనందనుడనే కుమారుడు ఆ రాజపుత్రునికి కలిగినాడు. తల్లి ఆ పుట్టిన పుత్రుని పశువులను పోషించమని పంపింది. ఆ కుమారుడు తన మనసులో బాధపడుచు హిమాలయ పర్వతాలకు వెళ్ళిపోయినాడు. అక్కడ తపస్సు చేయదలిచినటువంటి వాడై నీవుడనడి రాజర్షి యొక్క దయతో అతనితో, ఓ మునీశ్వర, నేను రాజ్యం పరిపాలింపదగదును, కానీ నా తల్లి నా యందు దయలేనటువంటి దయ అనుచితంగా ఆవులను కాయమని నన్ను నియమించింది. అందువల్ల నేను మిక్కిలి బాధ చెంది విచారంతో మీ దగ్గరకు వచ్చితిని అని చెప్పగా ఆ మునీశ్వరుడు వాని యందు జాలి కలిగి నీవేమి భయపడకము అని చెప్పి అస్త్రవిద్యను అతనికి క్షుణ్ణంగా నేర్పినాడు. ఆ మునీశ్వరుని యొక్క దయ వల్ల తన పట్టణానికి పోయి శత్రువులతో యుద్ధం చేసి వారిని జయించి సంతోషించుచు తన తండ్రి దగ్గరకు వెళ్ళగా తన తల్లి విననట్లుగా జరిగినదంతా పూసగుచ్చినట్టుగా వివరించి చెప్పినాడు. నాభాగుడు రాజ్యాన్ని స్వీకరించమనగా తండ్రి ఇట్లా పలికెను. కుమారా, నీ శౌర్య ప్రతాపాలకు నేను మిక్కలి సంతసించి తిని. ఇక నేను రాజ్యం పాలించను. నా తండ్రి నన్ను వైశ్యవృత్తిలో ఉండమని నియమించెను. నేను తండ్రి ఆనతిని దాటి నరకానికి పోవదును. కాబట్టి నీవు నీ శౌర్యం వల్ల సంపాదించిన రాజ్యాన్ని నీవే పరిపాలించము, లేదా శత్రువులకు మరలా ఆ రాజ్యం ఇచ్చివేయము. కాకుండాచో నీ ఇష్టానుసారం ప్రవర్తించము అని చెప్పెను. అంతా ఆ రాకుమారుని భార్య అయిన కోమటి పుత్రికైన సుప్రభ ఇట్లు పలికెను. నాథ, నీవు గట్టిగా ఆలోచించు. నేను కోమటి సతిని కాను, నీవును కోమటివి కావు. పూర్వం సుదేవుడని రాజు మిక్కిలి ధర్మాత్ముడై రాజ్యం పరిపాలించినాడు. ఒకనాడతడు తన భార్యలతో కూడి ధూమ్రాస్యుని కుమారుడైన నలుడనే స్నేహితునితో కూడి విహరించెను. ఆ సమీపమునందున్నటువంటి మామిడి తోటలోకి పోయెను. అక్కడ అనేక రీతులుగా విహరించుచుండెను. అక్కడకు దగ్గరగా ఉన్నటి భృగుకులమందు పుట్టిన ప్రమతి అను బ్రాహ్మణుని భార్య వచ్చెను. నలుడు ఆ వనితను చూసి గర్వించి ఆమెను బలాత్కారం చేయబోయాడు. ఆమె భయంతో ఏడుపు లంకించుకున్నది. ఆ సతికి భర్త అయిన బ్రాహ్మణుడు వచ్చి నలుని యొక్క దురాగతం చూసి ఆ సుదేవునితో ఇట్లు పలికెను. రాజా, రాజనువాడు దీనులను రక్షించాలి, లేనిచో అతడు రాజ్య పరిపాలనకు అనర్హుడవుతాడు. అందువల్ల బలవంతాన నా భార్యను తీసుకుని పోవచ్చున్న ఆ కోమటిని శిక్షించము అని పలకగా అతడు ఇట్లు పలికినాడు. బ్రాహ్మణోత్తమ, ఇతడు నాకు స్నేహితుడు, నేను కోమటిని. అందువల్ల నేను నీకు సహాయం చెయ్యలేను. నీవు ఇంకొక రాజును సహాయం అడగమని చెప్పెను. నీ పని జరుగును అని చెప్పగా ఆ బ్రాహ్మణుడు కోపావేశంతో కూడిన వాడే రాజా, నీవు రాజువి కోమటినని పలికితివి కాబట్టి నీవు కోమటివే అవుతావని శపించాడు. అంతటి నలుడు భస్మమైపోయాడు. ఆ దుర్మార్గుని యొక్క శరీరం నుండి అగ్ని పుట్టి వారిని భస్మం చేసెను. ఆ సుదేవుడు ఆ బ్రాహ్మణుని యొక్క పాదములపై పడి అనేక విధాలుగా ప్రార్థించాడు. అంతటా ఆ బ్రాహ్మణుడు, రాజా, నా మాట తథ్యం కాబట్టి నీవు కోమటివి కాగలవు. అయినను నీ కుమార్తెను రాజవంశంలోని వాడు బలాత్కరించి పట్టుకుంటాడు. అందువల్ల నీకు రాజత్వం కలుగును. అతడే నాకు తండ్రి కాగలడు. నీవు నన్ను పెండ్లాడుట వలన రాజైనావు. ఇక నా చరిత్ర చెబుతాను వినుము అని చెప్పుట ప్రారంభించెను. సుప్రభ పూర్వజన్మ వృత్తాంతం. పూర్వం గంధమాదన పర్వతమందు సురథుడు అని పేరుగల రాజర్షి తపస్సు చేయుచుండెను. ఆ సమయమందు ఆకాశాన్న డేగ ఒక గోరువంకను తన్నుకొని పోవుచున్నది. ఆ గోరువంక డేగ కాళ్ళ నుండి జారిపోయి ఒక మునీశ్వరుని చెంతపడింది. ఆ ముని దాన్ని చూసి దయగలవాడై మూర్ఛపోయినాడు. తర్వాత తెలివి తెచ్చుకున్న సమయం నందు నేను అతని యొక్క శరీరం నుండి పుట్టితిని. నాకు మునికృప అని పేరు పెట్టెను. నేను ఆ నది ఒడ్డున విహరిస్తుండగా చెలికత్తెలు నన్ను వెన్నంటి ఉండరి. అగస్త్యుడు అనే బ్రాహ్మణుడు అక్కడికి రాగా వాడిని నీవు కోమటివి కదా అని అంటిని. అతడు కోపంతో మండిపడి, ఓ తన్వి, నీవు గర్వంతో నన్ను కోమటివి కదా అని అంటివి కాబట్టి నీవు కోమటి కన్యవై పుట్టెదవని శపించెను. నేను భయపడి అనేక విధాలుగా బతిమాలాను. నా చెలికత్తె వలన నేను అట్లా మాట్లాడాను, దయచూపమని వేడుకొన్నాను. ఆ ముని అప్పుడు నన్ను, ఓ తన్వి, కడవ నిండా పంచగవ్యముండగా నడుమ వెనుక బిందువు పడినను అంతయు చెడిపోతుంది. అట్లే చెడు సావాసం నిన్ను పాడు చేసింది. నా మాట నిజం. నీ కుమారుడు ఎప్పుడు తన స్వశక్తి వల్ల రాజ్యం సంపాదించినో అప్పుడు తనకి కోమటితనం నశించిపోతుంది. కానీ నీ మనసందు ఎంతమాత్రం సందేహం వలదు. రాజ్యాన్ని పాలింపుమనగా నాభాగుడు నిశ్చలమైన మనసుతో ఇట్లా పలికెను. కాంతా, నీ మాట నేను వినను. నేను తండ్రి మాట వినేవాడను. కావున నీ కుమారుని రాజ్యంను పరిపాలించనిమ్ము. నేను వానికి పన్ను కట్టెదను అని పలికెను. నాభాగుని యొక్క కుమారుడు అట్లే తండ్రి ఆదేశానుసారంగా రాజ్యం పరిపాలిస్తూ సమస్త భూమండలాన్ని తన పరాక్రమంతో జయించి అనేకమైన యాగాలు చేసినాడు. అతని యొక్క సామంతరాజులందరూ ధర్మమును తప్పకుండా రాజ్యం పరిపాలించిరి. అట్టి వాని గుణగణాలు వర్ణించుట ఎవరితరమూ కాదు అని మార్కండేయ మహాముని క్రోష్టుకి చెప్పెను. ఓం శాంతి శాంతి శాంతి.